కర్నూలు నగరంలోని ఆనంద్ కాంప్లెక్స్ సమీపంలోని బంగారుపేట వద్ద ఉన్న యూకాన్ లెజెండ్ కాంప్లెక్స్ లో కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ బ్రాంచ్ ను ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ ప్రజలు ఆరోగ్యంపై దృష్టి పెట్టి మంచి ఆహారం వ్యాయామం చేయాలని ఆమె కోరారు కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ లాంటి పేరు ఉన్న సంస్థల్లో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు బ్రాంచ్ మేనేజర్ కౌశల్ మాట్లాడుతూ కస్టమర్లకు తక్కువ ధరకే హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలను అందించడమే కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ లక్ష్యమని కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ కర్నూలు బ్రాంచ్ మేనేజర్ తెలిపారు ఎవరికైనా పాలసీలకు సంబంధించిన సమస్యలు ఉంటే కార్యాలయంకు వచ్చి సమస్యలు పరిష్కరించుకోవాలని బ్రాంచ్ మేనేజర్ కౌశల్ కోరారు ఈ కార్యక్రమంలో కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రతినిధులు ఉదయ్ శంకర్ రవి అజీజ్ తదితరులు పాల్గొన్నారు నమస్కారం నా పేరు అబ్దుల్ అజీజ్ అండి నేను రాయలసీమ ఏరియా హెడ్ని కర్నూలు ప్రజలకు ఒక అద్భుతమైన శుభవార్త ఏంటంటే ఈ రోజు కర్నూల్ నగరం నందు కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ఆఫీస్ బ్రాంచ్ ఆఫీస్ మొదలు స్టార్ట్ చేయడం జరిగింది గౌరీ చరిత మేడం గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ ఆఫీస్ను లాంచ్ చేశారు మేడం గారికి థ్యాంక్ యూ అండ్ మేజర్గా మనము కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ కర్నూల్ ఆఫీస్ ఓపెన్ చేయడానికి సహకరించిన మా జోనల్ మేనేజర్ గారు శంకర్ గారికి రీజనల్ హెల్త్ రవి సార్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ముఖ్యంగా నేను కర్నూలు కర్నూలు నగర కర్నూలు జిల్లా ప్రజలకు తెలియజేయడం కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ నందు సరసమైన ధరలలో ప్రీ సరసమైన ప్రీమియంలో అద్భుతమైన పాలసీలు అందుబాటులో ఉన్నాయి కనుక బ్రాంచ్ బ్రాంచ్కు విచ్చేసి మీకు తగినట్టు మీకు అవసరమైన విధంగా కావలసిన పాలసీని తీసుకోవడానికి అవైలబుల్ అందుబాటులో బ్రాంచ్ కూడా ఓపెన్ చేయడం జరిగింది సో నా తరఫున కర్నూలు జిల్లా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రస్తుతం ఉన్న ఇండియాలో ఉన్న అన్ని హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీల కంటే కూడా చాలా అద్భుతమైన సర్వీస్ ఇస్తున్నాము ప్రీమియంస్ అందుబాటులో ఉంటున్నాయి అట్ ద సేమ్ టైం బ్రాంచ్ ఆఫీసెస్ ప్రతి ఏరియాలో బ్రాంచెస్ ఆఫీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి దానికి ఉదాహరణ ఈరోజు కర్నూలు బ్రాంచ్ ఆఫీస్ ఓపెనింగ్ సో మరి ఒక్కసారి కర్నూల్ నగర కర్నూలు పట్టణంలో బ్రాంచ్ ఓపెనింగ్ కు సహకరించిన అందరికీ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్కారం అండి భారతదేశంలో ఎంతో ప్రఖ్యాతి చెందిన కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ఈ రోజు ఈరోజు కర్నూలులో స్టార్ట్ చేయడం జరిగింది అంటే ఇంతకు ముందు మాకు చాలా మంది కస్టమర్స్ ఉన్నారు సో వాళ్ళకి సర్వీస్ పరంగా కానీ ఇంకొక వేరే విధంగా హెల్ప్ అవ్వాలి బ్రాంచ్ ఉంటే అందరికీ బాగుంటుందనే ఉద్దేశంతో ఈ బ్రాంచ్ మేము ఈరోజు స్టార్ట్ చేశాము సో ఈ ఐఆర్డి అప్రూవ్డ్ బ్రాంచ్ స్టార్ట్ చేయడానికి మాకు ఎంతో సహాయ సహకారాలు అందించిన మా జెడ్బిహెచ్ జోనల్ బిజినెస్ హెడ్ ఉదయ్ శంకర్ సార్ గారికి అలాగే రీజనల్ హెడ్ రవి సార్ గారికి అలాగే ఏరియా హెడ్ అసీస్ సార్ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము సో కర్నూలు జిల్లా ప్రజలకి ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రజలకి మేము తెలియజేసేది ఏమనగా కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ఆఫీసు ఇక్కడ యూకాన్ లెజెండ్ కాంప్లెక్స్ ఆ బంగారుపేటలో రెండో ఫ్లోర్లో ఉంది సో మా ఆఫీస్ తలుపులు ఎప్పుడు మీకు తెరిచే ఉంటాయి మీరు ఎప్పుడు ఏ ఏ సహాయ సహకారాలు మా నుంచి కావాలనుకున్నా పాలసీ పరంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏ ఉన్నా కూడా మీరు ఫ్రీగా మా ఆఫీస్కి వచ్చి తెలుసుకొని చేసుకోవచ్చు కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ఒక ప్రాముఖ్యత ఏంటి అని అంటే అందరికీ తక్కువ ధరలో ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అందించడమే మా మొదటి లక్ష్యము సో దానికి కేర్ హెల్త్ ఇన్సూరెన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ కూడా ఉన్నాయి ఎవరికి ఏ రకంగా ప్లాన్ సెట్ అవుతుందో దాన్ని బేస్ చేసుకునేసి అందరికీ ఒక అంద నాణ్యమైన ధరలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా మేము ఈ ఆఫీస్ను ఓపెన్ చేసాము దీనికి సహకారం అందించిన అందరికీ మరొకసారి మేము ధన్యవాదాలు తెలుపుకుంటాము అలాగే ఈ ఆఫీస్ ఓపెన్ చేయడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పాన్యం శాసనసభ్యురాలు గౌరవ చరితారెడ్డి గారు కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము నా పేరు కౌశల్ అండి నేను ఇక్కడ సీనియర్ బ్రాంచ్ మేనేజర్ని సో మీకు ఏ విధంగా మీకు వెళ్ళప్పుడు మేము ఇక్కడ మా నేను గానీ నా టీం గానీ అందుబాటులో ఉంటాం కేర్ ఇన్సూరెన్స్ ద్వారా మా అబ్బాయి నాకేమో డిపార్ట్మెంట్ నుంచి ఉంది హెల్త్ కార్డ్ బట్ అయితే దాని నుంచి నాకు నో యూస్ దాని వల్ల నేను కేర్ ఇన్సూరెన్స్ నాకు టీ విటమిన్ బీట్వల్ తక్కువ ఉంది కానీ కేర్ ఇన్సూరెన్స్ ద్వారా నాకు మా అబ్బాయి చేశాడు మా ఫ్యూచర్ లో నీకు ఏమైనా నీ ట్రాన్స్పరెంటేషన్ చేయాల్సి వస్తుందో ఏమో చేస్తే బాగుంటుంది అంటే మా అశోక్ తరుణు వీళ్ళందరూ మా అబ్బాయి చెప్పిన ప్రోత్బలంతో నేను చేశాను థర్టీ ఫోర్ థౌసండ్ కట్టింది టూ మంత్స్ ఓన్లీ బట్ అయితే నాకు వన్ లాక్ నైన్టీ ఎయిట్ థౌసండ్ వచ్చింది ఆ కేర్ ఇన్సూరెన్స్ ద్వారా లబ్ధి పొందినా నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను కేర్ ఇన్సూరెన్స్ మనకు అందుబాటులో ఉంటుంది ప్రతి ఒక్కరు మా మా అబ్బాయి కూడా చెప్పాను మీరు కూడా కోడ్ తీసుకోండి బాగుంటుంది నేను ఎక్కడికి వెళ్ళినా చెప్తూ ఉంటాను మెడికల్ షాప్కి వెళ్ళినా చేసిన కేర్ ఇన్సూరెన్స్ ఎంత త్వరగా మనకి ఆ టూ మంత్స్ లోనే నాకు వన్ ల్యాక్ నైన్టీ ఎయిట్ థౌసండ్ ఇచ్చిందంటే నేను చాలా గర్వపడ్డాను థ్యాంక్ యూ